మనం అనేక రకాల సమస్యలతో బాధపడుతూ ఉంటాం. అయితే మనకు మంచి జరిగినా చెడు జరిగినా అది కేవలం మన జాతక ప్రభావం వల్లే జరుగుతుంది. కొంతమంది పోయిన నెల వరకు మాకు బాగానే ఉందండి, సడన్గా ఏంటో ఇలా అయిపోయిందంటారు. అంటే మన జాతకంలో ఏదో మార్పు జరిగిందని అర్థం. అంటే అప్పటి వరకు జరిగిన దశ మనకి అనుకూలంగా ఉంది, ఇప్పుడు జరుగుతున్న దశ అనుకూలంగా లేనట్లయితే మనకి దానివల్లే ఇలాంటి ప్రతికూల పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. కొంతమంది పుట్టినప్పటి నుండి కష్టాలు పడుతూనే ఉంటారు. అంటే కారణం ఏంటంటే వాళ్ళ జాతకంలో ఏదో ఒక దోషం ఉంటుంది. కాలసర్ప దోషము లేక శని దోషము, ఏదో ఒక దోషంతో వాళ్ళు బాధపడుతున్నారని అర్థం. అయితే చాలామంది జ్యోతిష్యులు మీకు శనిగ్రహం బాలేదనో లేదంటే గురుగ్రహం బాలేదనో చెప్తారు తప్ప మిగతా గ్రహాల జోలికి వెళ్ళరు. అసలు ముఖ్యంగా రాహుకేతుల గ్రహాల జోలికి ఎవరు వెళ్ళడం లేదు. ఎందుకో అర్థం కాదు. రాహుకేతుల గ్రహాలు మన జాతకంలో అనుకూలంగా లేకపోయినా లేదా మనకు మంచి చేసే ఏదైనా గ్రహంతో కలిసినా మనం అనేక రకమైన ఇబ్బందులతో బాధపడుతూ ఉంటాం. లేదా మనకు ఇప్పుడు ప్రజెంట్ రాహు మహాదశ లేదా కేతు మహాదశ జరుగుతున్నట్లయితే మనం అనేక రకాలైన నీచమైన బాధలతో బాధపడుతూ ఉంటాం. అందువలన ఖచ్చితంగా మనకు రాహుకేతువులు ఎంతవరకు అనుకూలమో తెలుసుకోవాలి. అలాగే మన జాతకంలో కాలసర్ప దోషం ఉందో లేదో ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఇది ఒక రాశి వారికి కాదు, పన్నెండు రాశులు ఎవరు జన్మించినా సరే వాళ్ళందరికీ కూడా ఇది వర్తిస్తుంది. మనం అనేక రకాలైన నీచమైన బాధలతో ఎక్కువగా బాధపడుతున్నాం అంటే దానికి కారణం ఖచ్చితంగా రాహుకేతువులే అవుతారు. గత రెండు సంవత్సరాలుగా Gayatri jyothishalayam ద్వారా మేము ఎంతో మందికి అనేక రకమైన సమస్యలకు పరిష్కారం చూపించాం. ఇప్పుడు మళ్ళీ మేము ఇంకా కొంచెం అనుభవంతో చిన్న చిన్న మార్పులతో మీకు చక్కటి పరిష్కారాలు అందించడం కోసం మీ ముందుకు వస్తున్నాం. మీరు అనేక రకాల సమస్యలతో సతమతమవుతున్నారా? ఆర్థిక పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, వివాహం, దాంపత్యం, కుటుంబంలో సమస్యలు, వ్యాపారం, వ్యక్తిగతం, ఎటువంటి సమస్యలతో మీరు ఇబ్బంది పడుతున్నా సరే ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. ఎలాంటి సమస్యకైనా సరే ఖచ్చితంగా ఖర్చులేని పరిష్కారాలు అందిస్తాం. ఇప్పటి వరకు మీరు ఎంతో మందిని కలిసి విసిగిపోయి ఉన్నట్లయితే ఖచ్చితంగా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. మీ సమస్యకు ఖచ్చితంగా ఖర్చులేని ఖచ్చితమైన పరిష్కారాన్ని అందిస్తాం. మీరు ఎంతో మందిని కలిసి ఎంతో డబ్బు ఖర్చు పెట్టి ఏ మాత్రం ఫలితం లేదని బాధపడుతున్నట్లయితే ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. మీ సమస్యకు ఖచ్చితంగా చక్కటి పరిష్కారాన్ని చూపిస్తాం. మీ పుట్టిన తేదీ, సమయాన్ని ఉపయోగించి జాతక చక్రం వేసి అందులో మీకు అనుకూల గ్రహాలేంటి, అనుకూల కాని గ్రహాలేంటి, ఇప్పుడు మీకు ఏ దశ జరుగుతుంది, అందులో అంతర్దశ ఏంటి, అది మీకు ఎంతవరకు అనుకూలం, మీకు ఏదైనా కాలసర్ప దోషం ఉందా, శని దోషం కానీ, లగ్న దోషం కానీ, కుజ దోషం కానీ ఉందా, అవన్నీ కూడా పూర్తిగా పరిశీలించి అస్సలు సమస్య ఎక్కడ ఉందో దాన్ని కనిపెట్టి దానికి చక్కగా సరిపోయే మంత్రం ఇస్తాం. ఇదంతా కూడా కేవలం ఐదు వందల రూపాయలకు మాత్రమే. ఆ మంత్రం చదువుతున్న కొద్దీ మీ సమస్య ఖచ్చితంగా క్రమక్రమంగా తీరిపోవడం మీరు గమనిస్తారు. ఇది కంప్యూటర్ జ్యోతిష్యం కాదు, స్వయంగా జాతక చక్రం వేసి ఖచ్చితమైన ఫలితాలను మీకు తెలియచేస్తాం. దీనికోసం మీరు చేయవలసిందల్లా ఇక్కడ కనబడే ఐసిఐసిఐ బ్యాంక్ అకౌంట్లో ఫైవ్ హండ్రెడ్ అంటే ఐదు వందల రూపాయలు డిపాజిట్ చేయాలి. డిపాజిట్ చేసిన తర్వాత మీరు బ్యాంక్లో వేస్తే ఆ స్లిప్ను ఫోటో తీసి కానీ, లేదా ఆన్లైన్ ద్వారా కానీ, ఫోన్ ద్వారా వేస్తే స్క్రీన్ షాట్ తీసి కానీ ఇక్కడ కనపడే ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఆ స్క్రీన్ షాట్ లేదా స్లిప్ను ఫోటో తీసి పెట్టిన తర్వాత మీ పేరు, అలాగే మీ date of birth, time of birth, place of birth అంటే మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, అలాగే పుట్టిన ఊరు వివరాలను మాకు పంపించండి. కేవలం ఐదు నుంచి పది రోజుల్లోపు మీది జాతక చక్రం వేసిన తర్వాత వాట్సాప్ ద్వారా మీకు ఫోన్ అపాయింట్మెంట్ టైం, డేట్ తెలియచేస్తాం. ఆ టైంకి మేమే మేము ఫోన్ చేస్తాం. ఫోన్ చేసి మేము పూర్తి వివరాలను మీకు తెలియచేస్తాం. అరగంట సేపు మీ జాతకం గురించి పూర్తిగా తెలిపి మీకు మంత్రాన్ని కూడా ఇస్తాం. ఇదంతా కూడా కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమే. ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉంటే ఈ ఇప్పుడు కనపడే number nine one six zero eight zero three six four నైన్కి ఫోన్ చేసి తెలుసుకోండి. ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మాత్రమే మీరు ఫోన్ చేయాలి. తర్వాత మీరు ఫోన్ చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టవద్దు. మీకు ఎలాంటి సమస్య ఉన్నా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. ఖచ్చితంగా మీ సమస్యకు పరిష్కారం తెలియచేస్తాం.